పూర్వీకుల నుంచి సంక్రమించిన అన్ని అనుమతులతో రిజిస్టర్ అయిన మా భూమిని కొంతమంది బెదిరింపులకు పాల్పడుతున్నారని అధికారులే న్యాయం చేయాలంటూ నూనె రాజేశ్వరి ఆమె తనయుడు గొంగడి వెంకటపులి కడప ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జిల్లా గోపవరం మండలం మడకలవారిపల్లె గ్రామ పొలంలో ఐదెకరాల ఎనిమిది సెంట్ల మా పూర్వీకుల నుంచి అన్ని అనుమతులతో మాకు చెందినదని, దాన్ని స్థానికులు అయిన కొంతమంది నకిలీ ధృవపత్రాలతో అధికారులను కలిసి ఆ స్థలం మాదేనంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇది విషయాన్ని స్థానిక అధికారులకు కూడా మా ఒరిజినల్ సర్టిఫికెట్లు చూయించామని, అయినప్పటికీ ఆ స్థలం విషయంలో మమ్ములను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని జిల్లా అధికారులు కలగజేసుకొని మాకు న్యాయం చేయాలని వారు ఈ సందర్భంగా ఆర్డీఓ మరియు కలెక్టర్ గారిని మీడియా ద్వారా కోరారు.
స్టార్ట్ చేయాలనా?
గట్టిగా మాట్లాడండి.
ప్రెస్ వారికి నా నమస్కారం. నా నా పేరు గొంగడి వెంకట పునీత్. నేను నూనె రాజేశ్వరి వాళ్ళ కొడుకుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, నిన్న ఒక ప్రభు నిన్న ఒక పత్రికలో మా గురించి, అనగా మా తల్లైన నూనె రాజేశ్వరి గురించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. దీనికై ఈరోజు ప్రెస్ మీట్న. ఈ ఆస్తి ఇష్యూ ఏంటంటేనా, ఇదంతా మొత్తం కలిపి ఐదు ఎకరాల ఎనిమిది సెంట్లున, సర్వే నెంబర్ ఎనిమిది వందల తొమ్మిది. ఇది గోపవరం మండలం మడకలవారిపల్లె గ్రామం పొలంలో ఇది. దీని గురించి ఇష్యూనా. ఇది యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ పూర్వీకులైన నూనె అంకన్న పేరు మీద ఐదు ఎకరాల ఎనిమిది సెంట్లకు రిజిస్ట్రేషన్ అయినది. అదే ఫస్ట్ ఆర్హెచ్లో మెన్షన్ చేసిన డాక్యుమెంట్ అదే. అది ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి వెయ్యిన్ని మూడు పంతొమ్మిది వందల పదిహేడున. ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేసిన అతను మహబూబ్ మియా నుంచి కొన్న అతను నూనె అంకన్న. ఆయనకు సర్వ సంపూర్ణ హక్కులు కలిగినాయి. ఆయన తర్వాత ఇతని తండ్రి వీరి తండ్రి అయిన నూనె సుబ్బరాయుడు గారికి మరియు వాళ్ళ కూతురైన నూనె రాజేశ్వరికి అటు అట్లనే నూనె వీళ్ళ అన్నగారైన నూనె సుబ్బారావు గారికి వారసత్వ రీత్యా సంక్రమించినాయి. నిన్న గోపవరం మండలం మడకలవారి గ్రామ తహసీల్దార్ ఆఫీస్లో, గోపవరం మండలం ఆఫీస్లో తహసీల్దారు పైకి కొందరు మా భూమి అని చెప్పి దౌర్జన్యం చేయడం జరిగినది.
వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. నిన్న ఇచ్చిన ప్ర పత్రిక ప్రకటనలోను మరియు ఒక ఛానల్కి ఇచ్చిన లైవ్లోను వాళ్ళు ఏమి చెప్పినారంటే, నూనె రాజేశ్వరికి ఎటువంటి ఆధారాలు లేవని, తన దగ్గర ఎటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సులు లేవని చెప్పడం జరిగినది. ఇవన్నీ అవాస్తవాలు. మా దగ్గర ప్రతి డాక్యుమెంట్ ఎవిడెన్స్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది ప పంతొమ్మిది వందల పదిహేడులో ఇది పంతొమ్మిది వందల పదిహేడులో నూనె అంకన్న పేరిట రిజిస్టర్ కాబడిన ఐదు ఎకరాల ఎనిమిది సెంట్ల యొక్క డాక్యుమెంట్. ఇదే దీని మదర్ డాక్యుమెంట్. రిజిస్టర్ హోల్డింగ్స్లో కూడా నూనె అంకన్న పేరు క్లియర్గా ఉన్నది. ఇది ఆర్హెచ్లో కూడా కనబడడం జరిగినది. ఇది ఆర్హెచ్ రిజిస్టర్ హోల్డింగ్స్, ఇక్కడ నూనె అంకన్న పేరు ఉన్నది. నూనె అంకన్న తర్వాత వారసత్వ రీత్యా వీళ్లకు సం నూనె రాజేష్ నూనె సుబ్బరాయుడుకు సంక్రమించడం జరిగినది. అందులో నూనె సుబ్బరాయుడుకు లీగల్ హెయిర్స్ ఇద్దరు, ఒకరు నూనె రాజేశ్వరి మరియు నూనె సుబ్బారావు. నూనె రాజేశ్వరికి అందులో ఐదు ఎకరాలు ఎనిమిది సెంట్లకు గాను తన రెండున్నర ఎకరా రెండు ఎకరాల యాభై నాలుగు సెంట్లు సంక్రమించడం జరిగినది. తన పేరుతో మేము ప్రైమ్ మినిస్టర్ ఈ ఇష్యూ మీద మేము prime minister office P M O office వారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగినది విత్ our documented evidence. దీనిపైన రాష్ట్రపతి భవన్ ప్రెసిడెంట్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా విన్నతి ఇవ్వడం జరిగినది. ఈ వీళ్ళు పిఎంఓ ఆఫీస్ నుంచి సెక్రటరియేట్ వెలగపూడికి లెటర్ వచ్చింది. దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా కో చేయండి అని వీళ్ళకి లెటర్ వచ్చింది. దాని నుంచి జిల్లా కలెక్టర్ వారికి వచ్చింది. ఆయన తగు చర్యలు తీసుకోమని ఎంఆర్ఓ గోపవరం గారికి ఆదేశించినారు. అప్పుడు అప్పుడు గోపవరం రెండు వేల ఇరవై రెండులో నా ఆయన అన్ని ఎంక్వైరీ అంతా చేసి నూనె Rajeshwari is the right legal heir అని డిక్లేర్ చేసి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండో తారీఖున పట్టబడుతుంది ఆవిడను పట్టాదారుగా డిక్లేర్ చేస్తూ పట్టా పాస్బుక్ కూడా జారీ చేయడం జరిగినది. ఆవిడ పేరు మీద రెండెకరాల యాభై నాలుగు సెంట్లకు తనను పట్టాదారుగా డిక్లేర్ చేయడం జరిగినది. అయినను అక్కడ ఉండే లోకల్ లీడర్లు, సోకాల్ డిక్లేర్డ్ లోకల్ మేధావులని చెప్పుకొని తిరిగే వాళ్ళతో కలిసి ఎంఆర్ఓ గారిని ఒక నలభై ఐదు రోజుల తర్వాత ఆనాడు కలిసి ఆయన మీద భయ ఆయన మీద ప్రెషర్ పెట్టి, పొలిటికల్ ప్రెషర్ పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజున డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టవలసిందిగా మరియు డిజిటల్ సైన్ తీయవలసిందిగా వాళ్ళు చెప్పిన చెప్పడం జరిగినది. ఆ ఎంఆర్ఓ గారు విధిలేని పరిస్థితిలో డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టడం జరిగినది. తరువాత మేము దానికి అప్పీలుగా ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగినది. ఆర్డీఓ గారి దగ్గర కూడా మాకు న్యాయం జరగనటి ఎడల మేము హానరబుల్ హైకోర్టు అమరావతి ని సంప్రదించడం జరిగినది. మా రెండెకరాల యాభై నాలుగు సెంట్లు నూనె రాజేశ్వరి స్థలం ఇది జినైనని, మేము ఎవరికి నూనె అంకన్న నుంచి ఇప్పుడు ప్రజెంట్ నూనె రాజేశ్వరి వరకు మేము ఎవరికి విక్రయ దస్తావేజులు చేయలేదని, మేము ఎగ్జిక్యూట్ ఎవరికి చేయలేదు రిజిస్టర్ అని మేము హానరబుల్ హైకోర్టు గారిని సంప్రదించడం జరిగినది. Honourable high.